మాటిచ్చి తప్పుతారా? సీఎం జగన్పై అంగన్వాడీ కార్యకర్తల మండిపాటు. వేతనాల పెంపుపై సీఎం జగన్ ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఈ హామీకి సంబంధించి నెరవేర్చే వరకు కూడా సమ్మె కొనసాగిస్తామని అంగన్వాడీ కార్యకర్తలు తేల్చి చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నిరసనలు చేపట్టారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక పక్కన ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వీరు అంటున్నారు. అంగన్వాడీలు అడ్డుకొని వేరొకరిని అరెస్ట్ చేస్తున్నారన్నమాట. క్షమించాలి, అంగన్వాడీలు అనుకొని వేరొకరిని అయితే అరెస్ట్ చేశారు. ఇక్కడ విశాఖపట్నంలో ఏపీ మహిళా సమైక్య సభ్యులను అరెస్ట్ చేసి వ్యాన్ ఎక్కిస్తున్న పోలీసులు అనమాట. సో ఇది ఒక ఇదిగా ఉంది. సో ఎవరినైనా కూడా అంగన్వాడీ కార్యకర్తలు అనుకుంటున్నారు అందులో ఉన్న వాళ్ళందరినీ కూడా. సో వారికి మద్దతుగా ఎవరైతే తెలిపినా వారిని కూడా అరెస్టులు అయితే చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంత తొక్కిపెట్టినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇంకా పైకే వెళ్తాం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గేది లేదని చెప్పేసి వీరైతే ప్రభుత్వానికి అల్టిమేటం అయితే జారీ చేస్తున్నారు. సో ఇది ప్రజెంట్ ఈ ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.